Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పాత వ్యవసాయ మార్కెట్ ఆవరణలో పెరుగు అశోక్ అధ్యక్షతన గ్రామ పంచాయతీ యూనియన్ మండల కమిటీ సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పిడి శంకర్ మాట్లాడుతూ, పండుగ పూట కూడా గ్రామ పంచాయతీలో వేతనాలు ఇవ్వకుండా కార్మికులను ఇబ్బందులు పెడుతున్నారని, మండల అధికారులకు కార్మికులతో పనులు చేయించుకునే దాని మీద ఉన్న శ్రద్ధ వేతనాలు చెల్లించడంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని వారు అన్నారు. ఒక ప్రకటన పంచాయతీరాజ్ శాఖలో వందల కోట్ల నిధులు మూలుగుతున్నప్పటికీ కొన్ని గ్రామ పంచాయతీల్లో మాత్రం 2 నెలల నుండి 6 నెలల వరకు జీతాలు పెండింగ్లో ఉన్నాయని, సంక్రాంతి పండుగ పూట కూడా పస్తులు ఉండే పరిస్థితి ఏర్పడుతుందని ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ జనవరి 1వ తేదీ నుండి పంచాయతీ కార్మికులు నేరుగా జీతాలు అకౌంట్లో పడతాయని చెప్పిన ఆచరణలో మాత్రం అమలు కావడం లేదని, పంచాయతీ కార్మికులు పర్మనెంట్ చేసేంత వరకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అంతవరకు మల్టీపర్పస్ జీవోను రద్దు చేసి కేటగిరీల వారీగా పనులు చేపట్టే వరకు ప్రమాదవశాత్తు మరణించిన కార్మికుల కుటుంబానికి 10 లక్షల రూపాయలు అందించాలని తదితర డిమాండ్లను పరిష్కారం చేసేంత వరకు దశల వారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని వారు తెలిపారు.
పంచాయతీ ఉద్యోగ కార్మికుల ఐక్యత. పోరాడదాం పర్మనెంట్ చేసేంత వరకు. పోరాడదాం మల్టీపర్పస్ జీవో రద్దు చేసేంత వరకు. చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే. పర్మనెంట్ చేయాలి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరినీ వెంటనే. చెల్లించాలి గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు. కల్పించాలి పిఎఫ్ ఈఎస్ఐ సదుపాయాలు. జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల ఐక్యత.
అరే మనోడు.
Employees and workers union CITU అనుబంధం జమ్మికుంట మండల జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు జనవరి 1వ తేదీ నుండే వేతనాలు బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పింది. మరి ఇప్పటికీ అది ఆచరణ రూపకంగా సాధ్యం కాలేదు. అదేవిధంగా కొన్ని గ్రామాలలో పెండింగ్ జీతాలు కూడా 2 నెలలు 3 నెలలు కూడా ఉన్నాయి. వాటిని ఈ పండగ సందర్భంగా కూడా మరి సంక్రాంతి పండగ తెలంగాణ కార్మికులకు మరి వేతనాలు అందకపోవడం సరైనది కాదు. అదే కాకుండా కూడా గ్రామ పంచాయతీ కార్మికులు అనేక సంవత్సరాలుగా మరి పారిశుద్ధ్యం కానీ, వీధి లైట్లు కానీ, కారోబార్లు కానీ, ట్రాక్టర్ డ్రైవర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ ఈ రకంగా వివిధ కేటగిరీలో పనిచేస్తున్నారు. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మల్టీపర్పస్ జీవో తీసుకొచ్చి మరి అనేక ఇబ్బందులకు గురి చేస్తుంది. దీనిపై మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కేటగిరీల వారిగానే పనులు చేయించాలని చెప్పేసి అనేక పోరాటాలు జరుగుతున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తాను అధికారంలోకి వస్తే మరి ఉద్యోగ భద్రత కల్పిస్తాం, కార్మికులకు కనీస వేతనం ఇస్తాం, కార్మికులకు సంబంధించిన ఇబ్బందికరమైన జీవోలను సవరిస్తామని కూడా చెప్పడం జరిగింది ఎన్నికల ముందు. దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే కనీస వేతనం 20,000 26,000 ఇచ్చే వరకు కూడా ఏదైతే మున్సిపాల్లో స్థానిక సంస్థల జీవో 60 నెంబర్ ఉందో దాని ప్రకారం 16,500 రూపాయల వేతనం కొనసాగించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కేటగిరీల వారిగానే పనులు కొనసాగించాలి. అదేవిధంగా ఏదైతే కార్మికుడు ప్రమాదవశాత్తు డ్యూటీలో మరణిస్తే ఇన్సూరెన్సు 10 లక్షల రూపాయలు కూడా ఆ కుటుంబానికి అందించాలని చెప్పేసి, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని చెప్పేసి, ఏదైతే ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కార్మికులకు వాళ్ళ వేతనాల నుండి కట్ చేసి మరి వాళ్ళ డిపిఓలు కానీ ఎంపీఓలు కానీ మరి ఇన్సూరెన్స్ చేస్తున్నారు. ఇది సరైంది కాదు. ప్రభుత్వం ప్రత్యేకంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇన్సూరెన్స్ పైసలు కార్మికుల వేతనాల నుండి కట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్ వాళ్ళకి యాడ్ చేయాలని చెప్పేసి ఇది మా దృష్టికి వచ్చింది. దీని మీద ఖచ్చితంగా డిపో దృష్టికి తీసుకెళ్తాం, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. వెంటనే ఈ మండలంలో ఉన్నటువంటి కార్యదర్శులు అందరూ కూడా స్పెషల్ ఆఫీసర్లు మరి ఇన్సూరెన్స్ పైసలు వారికి జమ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య ఇవాళ కార్మికులకు ఆన్లైన్లో పేర్లు లేకుండా కొందరు పనిచేస్తున్నారు. వారికి సరైన వేతనం 9,500 రావడం లేదు. అదేవిధంగా 2 నెలలకోసారి బట్టలు కానీ, సబ్బులు కానీ, కొబ్బరి నూనె కానీ, గ్లౌజులు కానీ ఇవ్వాలని ఇప్పటికే జీవోలు ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా అధికారులు నిర్లక్ష్యం చేసి ఎక్కడ కూడా అమలు చేయడం లేదు. ఒక పక్క వేధింపులు, అధిక పనిభారం, ఇంత చేస్తున్నా కూడా కనీస వేతనం రాకపోవడం ఇది సరైనది కాదు. కాబట్టి దశల వారీగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తాం. అవసరమైతే కనీస వేతనం ఇచ్చి పర్మనెంట్ చేసేంత వరకు కూడా మరో సమ్మె పోరాటానికి కూడా కార్మికులు సన్నద్ధమవుతున్నారని చెప్పేసి తెలియజేస్తూ కొప్పుల శంకర్, గ్రామ panchayat employees and workers union Karimnagar జిల్లా ప్రధాన కార్యదర్శి.